మన అందరి కలయికి నాకు ధ్యానాన్ని నేర్పించిన patriji గారికి ముందుగా అభినందనలు తెలియజేస్తూ, నా పేరు మేకా వెంకటేశ్వరరావు, మాది అండలూరు. పత్రి గారు నన్ను ఆ, అండలూరు అని పిలుస్తారు. అది అందుకని నన్ను అందరూ అండలూరు వెంకటేశ్వరరావు అనుకుంటారు. అది సో అది అలాగే పత్రి గారు రెండు వేల మూడులో మా ఊరు వచ్చారు. మా ఊర్లో హై స్కూల్ ఉంది. ఆ హై స్కూల్లో పత్రి గారు క్లాస్ పెట్టారు. ఇంటింటికి తిరిగి పాంప్లెట్లు పంచి పెడతారు. అట్లానే మా ఇంటికి కూడా వచ్చారు. మా ఊరు master convent, Tagore convent master Sriramulu గారు, మా పక్క ఊరు మాస్టర్, వాళ్ళతో పాటు ఒక నలుగురు కలిసి సుభాష్ పత్రి గారు వస్తున్నారు ధ్యానం క్లాస్ అని పాంప్లెట్లు ఇచ్చారు. ధ్యానం అంటే ఏంటో మనకు తెలియదు కానీ అదో మా మాస్టర్ వాళ్ళు అడిగారు కాబట్టి వస్తానని చెప్పాను అంతే. కానీ నేను అప్పటికి ఏంటంటే ధ్యానం అంటే ఆసనాలు వేయాలి, పచ్చి కూరగాయలు తినాలి, ఇవన్నీ మనకు కుదిరే పని కాదు అనుకుంటూ నేను దాని గురించి మర్చిపోయాను. మర్నాడు మా మాస్టర్ రమ్మని మళ్ళీ కబురు చేస్తే నేను ఆ క్లాస్కి వెళ్ళడం జరిగింది. సో పత్రి గారు ఆ క్లాస్లో ఎవరైతే మాంసాహారం మానేస్తారో చేతులు ఎత్తమని అడిగారు. ఎవరికి వాళ్ళు ఆలోచిస్తున్నారు, ఇది ఏదో ఒక నెల రోజులు మానేయమంటే మానేయచ్చు, ఒక ఒక ఆరు నెలలు సంవత్సరం చుట్టాలు మన ఇంటికి వచ్చినా మనం చుట్టాలకి వెళ్ళా మనకి ఇబ్బంది కదా, ఎవరికో ఆలోచిస్తున్నారు. పత్రి గారు వేమన పద్యాలు పాడుతూ ఆ, మాంసాహారం తినొద్దు అని చెప్తూ, అలాగే మధ్య మధ్యలో కొంతమందిని లేపి ధ్యానం గురించి పిరమిడ్ గురించి చెప్పిస్తున్నారు. సో నేను వింటూ ఉన్నా. కానీ పత్రి గారు అడుగుతున్నారు, ఈ ఊర్లో ఒక్కళ్ళు కూడా లేరా మాంసాహారం మానేసేవాళ్ళు, ఒక్కళ్ళు కూడా లేరా, ఒక్కళ్ళు కూడా లేరా, ఒక్కళ్ళు కూడా లేరా అని ఆయన అడగటం. దాంతో ఆయన పది పదిహేను సార్లు అడిగేటప్పటికి నేను మెల్లింగా లేచి నేను చేయి ఇచ్చాను. నేను ఎందుకు చేయి ఇచ్చానంటే అప్పటికి నేను ఐదున్నర సంవత్సరాల పాటు నేను పెరాలసిస్ పేషెంట్ కాబట్టి ఆ ఆయుర్వేద డాక్టర్లు మానిపించేశారు. వాళ్ళు చెప్పిన పచ్చలు చేస్తూ నేను ఎట్లా ఉన్నాను. సో అందులో నేను తినే కూరగాయలు ఏంటంటే బీరకాయ, అరటికాయ, పొడవు ఎట్లా అంతే. నేను ఆకలి వేయటానికి మందులు వేసుకోవాలి, అరగటానికి మందులు వేసుకోవాలి, ప్రతి రెండు గంటలకి నేను మందులు వేసుకుంటూ ఉండాలి. సో ఇది నా పరిస్థితి. అందుకనే ఫస్ట్లో ఒక రెండు మూడు సంవత్సరాల పాటు ఈ ఈ మందులు వాడిన తర్వాత తగ్గిపోతే, తగ్గిన తర్వాత నేను మాంసాహారం తినొచ్చు అని అనుకునేవాడిని. సో అట్లా రెండు మూడు సంవత్సరాలు అయిపోయేటప్పటికి డౌట్ వచ్చింది. తర్వాత ఇంకో డాక్టర్ గారి దగ్గర, ఇండియాలోనే ఫేమస్ అని రామకృష్ణ పాండే అని ఆయన దగ్గరికి వెళ్ళాం. మా పిన్ని తీసుకెళ్ళింది ఆయన దగ్గరికి. ఆయన దగ్గర కూడా నేను వాడాను. కానీ ఆ మందులు వాడినంతసేపు నాకు ఆ బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది. ఎప్పుడు మందులు మానేస్తే మెల్లింగా బ్లడ్ సర్క్యులేషన్ తగ్గిపోయి ఏ ఏ భాగానికి అయితే సర్క్యులేషన్ సర్క్యులేషన్ ఆగిపోయిందో ఆ ఆ పార్ట్ తాత్కాలికంగా పనిచేసేవాడు. అది ఒక పార్ట్ పోయి ఇంకో పార్ట్ పోవడం కాదు, మైల్డ్ స్ట్రోక్ అంటారు. ఇది ఇంగ్లీష్లో వైద్యం లేదు, ఇది అమెరికాలో మెడిసిన్ లేదు, ఇది మనం పరిచయం చేసి ఇట్లా తగ్గి ఆయుర్వేదంలోనే జాగ్రత్తగా ఉండాలని చెప్పారు. దాంతో నేను నేను మా ఊర్లో ఉండటం జరిగింది. అంతకుముందు నేను గుంటూరు జిల్లాలో వ్యవసాయం చేసేవాడిని. సో కొన్నాళ్ళు కాంట్రాక్ట్ తర్వాత నాకు ఆరోగ్యం బాగోక ఇక్కడ రావటం, ఇక్కడ మా ఊరే కాబట్టి అక్కడే ఆ డాక్టర్ గారి దగ్గర ఉంటూ ఇలా కాలక్షేపం చేస్తాను. సో అప్పటికి ఐదున్నర సంవత్సరాలు అయిపోయింది. ఇంకా నాకు మందులు మానేస్తే కాలు చేయి పడిపోయి మంచం మీద ఉండాలనే ఉద్దేశంతో భయంతో నేను ఆ మందులు వాడుతున్నాను. కానీ తగ్గుద్ది అనేది లేదు. నేను మాంసాహారం తింటే అరగదు, తినకూడదని తెలుసు, తింటే తేడా వస్తుందని తెలుసు, అందుకని నేను తింటలేదు. కానీ తగ్గిన తర్వాత తినవచ్చని నాకు కోరిక ఉంది. ఎప్పుడైతే పత్రి గారు అడిగారు, సరే ఐదున్నర సంవత్సరాల పాటు అయింది, మనం తిన్నా తినే అవకాశం లేదు, తిన్ తింటామని నమ్మకం లేదు సో అని లేచి వెళ్ళి నేను చేయవటం జరిగింది. పత్రి గారికి ఎప్పుడైతే నేను చేయించానో ఆయన ధ్యానంలో కూర్చోబెట్టి కళ్ళు నోరు మూసుకుని శ్వాసను గమనించుకున్నాను. ఎప్పుడైతే నేను కళ్ళు నోరు మూసుకుని శ్వాసను గమనిస్తున్నాను, సో మెల్లిమెల్లిగా గొంతులోకి ఆ నీటి ఆవిరిలా రావటం, ఆ నీటి ఆవిరి లాలజలంగా ఊరి బయటకు వచ్చేస్తుంది, నోట్లోంచి కారిపోతుంది. నేను పెరాలసిస్ పేషెంట్ కాబట్టి పగలైతే మందులు వేసుకుంటాను కాబట్టి నాకేమనిపిస్తుంది, రాత్రులు ఎప్పుడు దిండు తడుస్తాను. సో రెండు వందల మంది మధ్యలో ఉన్నాను. పత్రి గారు అప్పటికే కొంతమందిని కొడుతున్నాడు, తిడుతున్నాడు. సో ఎట్లా వీళ్ళు కానీ అనుకుంటున్నాను. అనుకునే టైంలో తలకాయ పైకెత్తి ఆ వచ్చిన లాలాజలానంతా మింగేశాను. ఎప్పుడైతే నేను తలకాయ పైకెత్తి ఆ లాలాజలం మింగేశానో మెల్లిమెల్లిగా నొప్పులు రావటం మొదలైంది. ఆ నొప్పులు రావటం, చేయి నొప్పి, కాలు నొప్పి, నడు నొప్పి, మొత్తం శరీరంలో ఎన్ని కణాలు ఉన్నాయో అన్ని కణాలు నొప్పులు రావటం, సూదులతో గుచ్చినట్టు, సీమలు కొరుకుతున్నట్టు ఇట్లా నొప్పులు వస్తున్నాయి. ఇంకా ఆ నొప్పులు తట్టుకోలేక లేచిపోదాం అనుకునే టైంలో పత్రిక ఆఖరి ఐదు నిమిషాలను అట్లా ఓపికగా నేను కూర్చోవడం జరిగింది. అయిపోయిన తర్వాత ఆయన చప్పట్లు కొట్టించారు. చప్పట్లు కొట్టించిన తర్వాత ఆయన ఏం చెప్తారు కదా అని ఇలా చూస్తున్నాను. ఈ శ్వాస నా వెలుగు తగులుతుంది. అంతకుముందు ఈ ముక్కు వంకర, మూతి వంకర ఉండి శ్వాస ముక్కు ద్వారా తీసుకోలేకపోయింది. సో ఫ్రీగా శ్వాస నోట్లో దాటుతుంది.
ఈ నోరు మూసించాను. ఈ నోరు మూతపడదు నాకు, ఈ మూతి వంకర అవన్నీ ఉండి శ్వాస తీసుకోవడం ఇబ్బందిగా ఉండేది. నోరు ఆ మూతి వంకర వల్ల ఆ ఆ నోరు బిగించలేకపోయేవాడిని, మెట్ల నోరు బిగించలేదు. సో ఆ టైంలో నలభై ఐదు నిమిషాల సేపు నేను నోరు బిగించి శ్వాసను గమనించానని అనిపించడం, ఈ ఈ ధ్యానంలో ఏదో శక్తి ఉందనే విషయం నాకు కొంచెం అర్థమైంది. సో నాకు విపరీతంగా ఆకలి వేస్తుంది. రోజు నేను మందులు వేసుకుంటే కానీ ఆకలేదు. సో ఆ రోజు నాకు విపరీతంగా ఆకలి వేస్తుంది ఆకలిస్తుందని సరే ఇంటికి వెళ్ళి భోజనం చేస్తాను. సో మన్నాడు నేను ఏ గుడి అయితే ఏ రోజైతే ఆ గుడికి వెళ్ళడం, పారాయణ చేయడం. సో అట్లా సోమవారం నాడు సోమవారం రోజు ఏమో శివాలయానికి, మంగళవారం ఆంజనేయ స్వామికి, బుధవారం అయ్యప్ప గుడికి, గురువారం నాడు సాయిబాబా, ఇట్లా ఏ రోజు అయితే ఆ దేవుడు పారాయణ తీసుకొని చదువుతూ డాక్టర్లు ఏం చెప్పారంటే పది కేజీలు బరువు కూడా మొయ్యొద్దని చెప్పారు. అందుకని నేను ఆ దేవుళ్ళు ఆ పారాయణ చేసుకుంటూ అలాగా కాలక్షేపం చేస్తున్నాను. సో ఆ రోజు అలాగే ఆ బుక్ చదువుతూ మర్చిపోయి పడుకున్నాను. ఆయుర్వేదంలో పథ్యం పగలు పడుకోకూడదు. నేను ఆ రోజు మర్చిపోయి పడుకున్నాను, లేచిపోయాను. లేచేటోడికి తిన్నా తిన్నానంతా అరిగిపోయింది. అంతకుముందు అయితే ఒళ్ళంతా చల్లబడిపోయి వణుకొచ్చేసేది. ఆ రోజు ఒళ్ళు చల్లబడలేదు, వణుకు రాలేదు. అప్పుడు అనిపించింది మనం ఏదో ఈ ధ్యానం చేసి వచ్చాం, ఆ ధ్యానం గురించి చెప్పారు, పిరమిడ్ గురించి కూడా చెప్పారు, ఒకసారి పిరమిడ్ గురించి కూడా తెలుసుకుందామని నేను ఇప్పుడు అంతకుముందు ఇంటింటికి పంచిపెట్టిన పాంప్లెట్ మా మేనత్ చేతికి ఇచ్చేసాను. వెళ్ళి ఆ పాంప్లెట్ తీసుకుని చదివాను. మా పక్క ఊరు చంద్ర పిరమిడ్ ధ్యాన కేంద్రం ఉనికిలి ఆ గ్రామం పేరు. సో ఆ పిరమిడ్ దగ్గరికి వెళ్ళాను. అక్కడ విశ్వేశ్వరరావు గారు అని ఆయన ఉన్నాడు. ఆయన ఇది ఈ కింగ్ చాంబర్ మీద కూర్చో, ధైర్యంగా ఇక్కడ చెయ్యి, లేకపోతే భయపడేటట్టు కింద చేయమన్నాడు. సార్ మీరు ఏది మంచిదైతే చేస్తానని చెప్పాను. ఆయన ఇది చాలా పవర్ఫుల్, నీకు తొందరగా అనారోగ్యాలు తగ్గిపోతే ఈ కింగ్ చాంబర్ మీద కూర్చోమని చెప్పాడు ఆయన. సో దాంతో నా కింగ్ చాంబర్ మీద కూర్చున్నాను. కూర్చున్న ఐదు నుంచి పది నిమిషాల లోపు నాకు షాక్ తగలడం మొదలుపెట్టింది. ఆయన అంతకుముందే చెప్పాడు, కొంతమంది షాకులు తగిలి భయపడి దిగిపోతున్నారు, నువ్వు ధైర్యంగా ఉండని చెప్పాడు. సో దాంతో నేను సో ఒకసారి రెండుసార్లు భయపడ్డాను. మూడోసారి నుంచి ధైర్యంగా షాక్ వచ్చినప్పుడు ఇక్కడ అనిపించేది ఒళ్ళంతా ఒక చక్కల గింతలు, ఒక పొలకింతలో, ఒక స్పార్క్ల బాడీ అంతా వెళ్ళేది. సేమ్ ఉదయం వచ్చినట్టే ఆ ధ్యానంలో ఉదయం ఇప్పుడు కూడా నొప్పులు వస్తున్నాయి. కానీ ఆ పిరమిడ్లో ఆ ధ్యానం చేయటం వల్ల ఆ ఉదయంలో వచ్చిన నొప్పుల కన్నా ఇప్పుడు వచ్చిన నొప్పులు తట్టుకునే శక్తి కూడా పిరమిడ్ వల్ల. సో అలాగే ఆ నొప్పులు తట్టుకునేది అప్పుడు అనిపించింది ఈ పిరమిడ్లో ఏదో శక్తి ఉంది, ఈ ధ్యానంలో ఏదో విశిష్టత ఉన్నది నాకు అనిపించింది. ఆ నొప్పులు వచ్చినంతసేపు ధ్యానం చేశాను. మెల్లిమెల్లిగా షాకులు కూడా తగ్గిపోయినాయి. సో మెల్లిగా పిరమిడ్లో నుంచి బయటకు వచ్చాను. సో మళ్ళీ కొంచెం ఏదో శక్తి వచ్చినట్టు హుషారు అనిపించింది నాకు. విపరీతంగా మళ్ళీ ఆకలేస్తుంది. మళ్ళీ ఇంటికి వెళ్ళి భోజనం చేస్తాను. ఆ రాత్రి కూడా చేద్దామని ట్రై చేశాను, కానీ ఆ నొప్పులు తట్టుకునే శక్తి రాక పడుకుని పోయాను. తను మర్నాడు ఉదయం చూసి ముఖం కడుక్కుంటున్నాను. మొహం కడుక్కుంటుంటే ఈ చిగుర్లన్నీ అంతకుముందు వాపుండి మొహం కడుక్కుంటే రక్తం పడేది. సో నాలుగు గీసుకున్న నాలుగు మీద పుళ్ళు ఉండేవి. సో ఆ కషాయాలు అవి ఉడకబెట్టుకుని పుక్కిలించేవాడిని. ఆ రోజు మొహం కడుక్కుంటుంటే ఆ బాధ అనిపించట్లేదు, నాలుగు గీసుకుంటే బాధ అనిపించట్లేదు. ఓ ఇది ఎంతసేపు చేస్తే అంత మంచిది అని అనిపించింది. సో నేను ఉదయం ధ్యానం చేస్తే అరుగుదల శక్తి పనిచేసింది. పిరమిడ్లోకి వెళ్ళి ధ్యానం చేస్తే ఈ నోటు పోత ఇవన్నీ తగ్గినాయి, బాగుంది, ధ్యానం చేస్తే అంత మంచిదని నేను రోజు పిరమిడ్కి వెళ్ళడం, నొప్పులు వచ్చినంతసేపు ధ్యానం చేయడం. ఉదయం రెండు గంటలు, మధ్యాహ్నం రెండు గంటలు, సాయంత్రం రెండు గంటల పిరమిడ్కి వెళ్తాం, ధ్యానం చేయటం ఇట్లా చేస్తున్నాను. చేస్తుంటే పౌర్ణమి రోజు ధ్యానం చేయమని చెప్పారు. ధ్యానం చేస్తుంటే ఒకటో రోజు చేసాను, రెండో రోజు, మూడో రోజు గుండుని ఎవరో పట్టుకున్నట్టు అనిపించింది. ఆ పట్టుకున్న అనిపించి సూదిని కాల్చి ఒకసారి గుండెలో గుచ్చితే ఎలా ఉంటుందో అలా గుచ్చినట్టు అనిపించింది. నేను ఒకసారి ధ్యానంలో కూర్చున్న వల్ల అమ్మ ఎవరో పొడిచేశారని నేను గుండెని మీద చేసుకుని చూసుకుంటున్నాను. కానీ నేను ఒక్కనే ఉన్నాను, ఎవరు లేరు. కానీ షర్ట్ చూసుకుంటే ఈ భాగం అంతా ఎర్రగా కందిపోయినట్టుంది. పిరమిడ్లో నేను ఒక్కనే ఉన్నాను. భయంతో చచ్చిపోతున్నాను, ఏం జరిగిందో తెలియట్లేదు. సరే పిరమిడ్లో బయటకు వచ్చి అక్కడ ఉన్న వాళ్ళందరూ చెప్తే నీకు నాడీ మండల శుద్ధి జరిగింది, నువ్వు చాలా అదృష్టం ఉంది, అవన్నీ రోజు జరుగుతున్నాయి, ఇవాళ ఏదో జరిగింది అన్నాను. సరే ఆ రోజుల్లో ఇంటికి వచ్చి చెప్తామంటే ఇంట్లో వాళ్ళు ఏమంటారు, నిన్ను ఎవరు ధ్యానం చేయమన్నాడు అని తిడతారు. సో డాక్టర్ గారి దగ్గరికి వెళ్దామంటే అప్పటికే నేను వారం రోజులు అయింది మందులు మానేసి. సో అది నెక్స్ట్ ఇంగ్లీష్ డాక్టర్ దగ్గరికి వెళ్దామంటే స్కానింగ్ అంటాడు, ఇది అంటాడు, దీన్ని నాకు అమెరికా వెళ్ళిన మెడిసిన్ లేదని తెలుసు, మళ్ళీ ఏం చెప్తాను అని అప్పుడు అనిపించింది. ఎవరి వయసు అంతో ఆ నిమిషాలు ధ్యానం చేయమంటే మనం తొందరగా అనారోగ్యాలు తగ్గిపోతాయని ఎక్కువసేపు ధ్యానం చేసి ఏదో కొండ నాలుగు మందేస్తే ఉన్న నాలుగు ఊడిందంటారు కదా, అలాగా నా పరిస్థితి అలా అయింది ఆ రోజు. సో అందుకని ఆ భయం భయంగా అలాగా అంత ఒక రోజంతా అలాగే ఉన్నాను. మన్నాడు రాత్రి అంతా నిద్రలేక మన్నాడు అంతా కళ్ళన్నీ ఎర్రగా పడిపోయి కూర్చోలేకపోతున్నాను, పడుకోలేకపోతున్నాను. ఆ కొంచెం మగత వచ్చినట్టు ఉంటుంటే గుండెల మీద వాళ్ళు కుట్టేసినట్టు అనిపించడం, మళ్ళీ ఉలిక్కిపడి లేకటం, ఇవన్నీ చేస్తాను. ఏం చేయాలో తెలియట్లేదు. సో నేను తొందరగా అనారోగ్యాలు తగ్గ తగ్గిపోతాయని ఎక్కువసేపు ధ్యానం చేస్తున్నాను అనుకో, ఏదో కొండ నాలుగు మంది వేస్తే ఉన్న నాలుగు కూడినట్టు ఇలా అయిపోయింది ఏంట్రా బాబు అనుకుంటే ఏం చేస్తాం ఏం తెలియక పిరమిడ్కి వెళ్దాం, ధ్యానం అయితే చేయొద్దు, కానీ ఆ పిరమిడ్లో కూర్చుంటే ఈ ఈ బాధ అంతా తగ్గుద్ది, ఇదంతా పచ్చి పుండులో ఉంది, బాధ అనిపిస్తుంది, ఆ పిరమిడ్లోకి వెళ్ళి కూర్చుందాం, ధ్యానం అయితే చేయొద్దు అని వెళ్ళాను. అనుకుని వెళ్ళి ఆ కింగ్ ఛాంబర్ జారబడి అలా కూర్చున్నాను. నాకు తెలియకుండానే ఒక రెండు గంటల సేపు నిద్రపోయింది. ఆ నిద్రపోయిన తర్వాత మెల్లిగా ఈ బాధ తగ్గినట్టు అనిపించింది, కొంచెం ప్రశాంతంగా ఉంది. సో పిరమిడ్లోంచి బయటకు వస్తున్నాం. అప్పుడు ఆ పిరమిడ్ కట్టిన వాళ్ళు అందరికీ చెప్తున్నాం, ఎవరు చేయట్లేదు, నువ్వు బాగా చేస్తావు అంటే నేను నిన్నటి వరకు బాగా చేశాను, ఈ రోజు చేయలేదు, ఇది విషయం సార్ అని వాళ్ళకి చెప్పాను. వాళ్ళు ఏమన్నారంటే, నువ్వు చాలా అదృష్టవంతులు, నువ్వు లక్షల లక్షలు ఖర్చు పెట్టిన ఆపరేషన్లన్నీ ధ్యానంలో జరిగినాయి అని కొన్ని అని ఆ బుక్స్ ఇచ్చారు. సో ఆ బుక్స్ చదివాను. అందులో ఒక ఆడవాడికి సంవత్సరంన్నర పాటు ధ్యానం చేస్తే పెరాలసిస్ తగ్గింది, ఇంకొకళ్ళకి కర్నూలు పిరమిడ్లో ధ్యానం చేస్తే హార్ట్ సర్జరీ జరిగింది. ఇట్లా ఇవన్నీ చూశాను. చూసి వాళ్ళందరికీ సంవత్సరాలు రోజులు పడతా నెలలు పడుతుంటే మనకు రోజులోనే తగ్గుతుంది, నేను కరెక్ట్గానే ఉన్నాను అనిపించి అప్పుడు అప్పటి నుంచి నేను ధ్యానం చేయటం మొదలు పెడతాను. మళ్ళీ ధ్యానం చేయటం మొదలు పెట్టాను. సో మళ్ళీ ధ్యానం చేస్తుంటే కూర్చున్న తర్వాత గిరగిర తిరిగిపోవటం, కత్తిత్వం చేసినట్టు, పాముల మెలకలు తిరిగినట్టు, ఏం చేస్తున్నానో నాకు కంట్రోల్ ఉండేది కాదు. కూర్చుంటం వరకు నాకు తెలుసు, తర్వాత నాకు కంట్రోల్ ఉండేది కాదు. నాకు మెంటల్గా తేడా ఉంది కాబట్టి పిచ్చి లక్షణాలు పెరిగిపోయినాయని భయం వేసి ఆ పిరమిడ్ కట్టిన వాళ్ళని అడిగాను. అడిగితే ఇది నువ్వే చెప్పేంత వరకు ఎవరు చెప్పలేదు, ఈరోజు ఇంటికి వెళ్ళిపో, నేను ఎవరెవరికి ఫోన్ చేసి అడుగుతాను, కనుక్కుని పత్రిక గారికో ఎవరికో చెప్తాను. సో దాంతో నేను ఇంటికి వస్తాను. మర్నాడు ఉదయం తర్వాత రాఘవరావు గారు వచ్చారంటే వెళ్ళాను అని చెప్పారు. నేను మూడు రోజులు క్లాస్ పెట్టినప్పుడు కొంతమంది చేపల్లో కొట్టుకోవటం, పాముల మెలకలు తిరగటం, రకరకాలుగా తిరుగుతూ ఇవన్నీ చూసాం. పత్రిక గారిని అడిగాం. అడిగితే ఇది నాడీ మండల శుద్ధి జరిగేటప్పుడు ఎలా జరుగుతుంది అని చెప్పారు. సో దాంతో ఓహో అప్పుడు ఉదయం సాయంత్రం పిరమిడ్లో జనం అంటారు, పగలు ఎవరో ఉండరు. అప్పుడు నేను పగలు వెళ్ళి ఆ పిరమిడ్లో ధ్యానం చేసాను. సో ఆ కత్తిత్వం చేసినట్టు చేసిన తర్వాత ఈ చేయి కరెక్ట్గా రావడం, పాముల మెలకలు తిరిగిన తర్వాత వెన వెనుపూస సెట్ అవటం, రకరకాల ఆసనాలు వేసిన తర్వాత ఈ కాలు సెట్ అవ్వటం ఇట్లా జరిగింది. తర్వాత ఒకరోజు తల బొంగరంలో తిరగడం మొదలుపెట్టి ఆ మద ఆ అట్లా ఒక రోజంతా తిరిగింది. మర్నాడు ఉదయం ఇట్లా జాకెట్లు వేసి నొక్కేసినట్టు నొక్కేశారు. సో దాంతో రెండు కటింగ్ బ్లేడ్లతో ఈ నాళ్ళన్నీ పట్టుకుని లాగేస్తారు. సో నాకు ఎక్కడ వరకు నొప్పులు ఎక్కడ వస్తే ఆ ఎక్కడ వస్తుంటే అక్కడ నేను ఓహో ఈ పార్ట్ శుద్ధి అవుతుంది, ఈ పార్ట్ బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుందని ఆనందపడిపోయాను. ఎందుకంటే అంతకుముందు నేను ఆయుర్వేద డాక్టర్ గారిని అడిగేవాడిని, నాకు నొప్పులు తగ్గడానికి మందులు ఇవ్వండి అంటే ఆయన ఏమనేవాడంటే, నేను ఇచ్చే మందులు నీకు పని చేయాలంటే నేను ఇచ్చే మందు పని చేస్తుంటే నీకు పెయిన్లు వస్తాయి, ఎందుకంటే నీకు ఆ భాగం స్వచ్ఛపడిపోయి ఉంది, ఆ భాగం నీకు స్వచ్ఛపడిపోయి ఉంది. ఎప్పుడైతే నువ్వు ధ్యానం చేస్తున్నావు, నువ్వు ఎప్పుడైతే ఈ మందులు వాడావో ఆ భాగం అంతా మెత్తబడి సున్నితంగా తయారయ్యి బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది, అందుకని సర్క్యులేషన్ అవుతుంది కాబట్టి నీకు పెయిన్ వస్తుంది, అందుకని నేను ఇచ్చే మందు పనిచేస్తుందని నాకు తెలుసు తెలిసింది. నువ్వు నేను ఏ రోజైతే నీకు ఆ ఆ స్పర్శ ఉండదో, ఆ నొప్పులు ఉండవో ఆ రోజు నా మందు పనిచేయదు, నువ్వు నా దగ్గర వైద్యానికి రావక్కర్లేదు అని చెప్పేవాడు ఆయన. సో అప్పుడు నేను ఇప్పుడు కళ్ళు నోరు మూసుకుని కూర్చుంటున్నాను అంతే. వాళ్ళేమో అన్నీ చేసేవారు, ఆ మందులు వేసుకునేవాళ్ళు, అవన్నీ చేస్తే కానీ రాని నొప్పులు ఏమీ చేయకుండా కళ్ళు నోరు మూసుకుంటే ఇవన్నీ వస్తున్నాయి. సో అప్పుడు అర్థమైంది ఈ ధ్యానం లేదో ఉందని. సో దాంతో అందుకనే నేను నాకు నొప్పులు వచ్చినంతసేపు ఎక్కువసేపు ధ్యానం చేయటం నేను. సో కానీ ఈ భాగంత వరకు నొప్పులు తట్టుకోగలిగాను, కానీ ఈ తల మీద వచ్చే నొప్పులకి తట్టుకోలేకపోతున్నాను. చేతులు తీద్దామంటే ఊడొచ్చే కాదు, కళ్ళు ఏడుద్దామన్నా కుదిరేది కాదు, నోరు కూడా ఒక పెవికలతో అంటించేసినట్టు ఉండేది, మూలుగుతూ ఉండేవాడిని. అట్లా కళ్ళ నీళ్ళు వస్తుంటే అట్లా ఇక్కడ నుంచి వారం రోజుల పాటు జరిగింది. అప్పటి నుంచి తర్వాత మాట స్వచ్ఛంగా రావటం, ఈ కన్ను మూత పడిపోయిన కన్నుల మామూలుగా ఈజీగా రెప్పగొట్టుకోవటం ఇట్లా జరిగింది. ఇదంతా నాకు పిరమిడ్లో పద్దెనిమిది రోజుల పాటు జరిగింది. సో నాకే తగ్గింది కాబట్టి ఇంకప్పుడు అందరికీ చెప్పాలని మా ఊర్లో కూడా నేను ఇంటింటికి తిరిగి ఊరందరినీ కలిసి ఒక సెంటర్ ఏర్పాటు చేసి ఊరు ఊరి మధ్యలో అందరినీ కూర్చోబెట్టి ధ్యానం చేయించడం మొదలుపెట్టాను. అట్లా ధ్యానం చేస్తున్నప్పుడు ఫస్ట్లో వందల మంది వచ్చేవారు. తర్వాత తర్వాత ఆ వంద మంది అలా యాభై మంది అయ్యారు, యాభై మంది అలా ఇరవై మంది అయ్యారు. ఆఖరికి కొంతమంది రెగ్యులర్గా వచ్చేవారు. సో ఆ వచ్చేవాళ్ళు ఒకళ్ళకి క్యాన్సర్ తగ్గింది, ఒకళ్ళకి పద్దెనిమిది సంవత్సరాల వయసులోనే ఆవిడ ఒక స్నేహితురాలు సూసైడ్ చేసుకోవడం వెళ్ళి ఆవిడ ఈవిడ ఒళ్ళో పడి ఈవిడ ఈవిడి ఒళ్ళో పడిపోవడంతో ఈవిడ ఆత్మీయుని ఆవరించింది. ఎప్పుడైతే ఈవిడ ధ్యానం చేసిందో ఆ ఆత్మ చెప్పింది, నేను ముప్పై సంవత్సరాల పాటు నేను ఇబ్బంది పాలు చేసుకున్నాను. సో ఇది అంటంతో ఆవిడ ఇప్పుడు మీరు ధ్యానం చేస్తున్నారు, మీలో శక్తి పెరిగింది, నేను వెళ్ళిపోతున్నానని చెప్పి అప్పుడు అర్థమైంది, అనారోగ్యాలు కాదు ఈ దెయ్యాలు భూతాలు ఉండవు అని ఈ ధ్యానం యొక్క విశిష్టత వాళ్ళ ద్వారా నాకు తెలవటం. సో ప్రతి గ్రామంలోనూ ఎంతమంది ఉంటారో తెలుస్తుంది. ఎందుకంటే మా ఊర్లో వంద మంది తీసుకొచ్చి ధ్యానం చేస్తే అందులో ఒక ఐదు నుంచి పది మంది ధ్యానం రెగ్యులర్గా చేశారు. మిగతా వాళ్ళందరూ ఒక రోజు ఒక రోజు వచ్చేవారు. సో మనం ఏ ఊరు వెళ్ళినా ఎంతమంది ఉంటారో తెలిసింది. సో అప్పటి నుంచి ఈ ధ్యానాన్ని అందరికీ చెప్పాలని తపనతో నేను పత్రిక దగ్గర చెప్పడం, ఆయన పెద్దోళ్ళు చెప్తే వినట్లేదు కాబట్టి స్కూల్స్కి చెప్పమని చెప్పడం, స్కూల్కి వెళ్ళి నేను చెప్పడం. అలాగే మా ఊర్లో అందరి చేత ఆ రోజుల్లో ధ్యానాంధ్రప్రదేశ్, ఇప్పుడు ధ్యాన జగత్తుగా మారింది, అప్పుడు ధ్యానాంధ్రప్రదేశ్. మా ఊర్లో ఇంటింటికి తిరిగి అందరి చేత పుస్తకాలు కట్టించేవాడిని. మా ఊర్లో ఆ రోజుల్లోనే నేను అరవై డెబ్బై పుస్తకాలు మా ఊర్లోనే పట్టి కట్టించేవాడిని. వాళ్ళందరూ ఎలా ఇచ్చేవారంటే డబ్బులు, వాళ్ళు పాలమ్మి మజ్జిగమ్మి ఇచ్చేవారు. వాళ్ళు ఒక నెలకు ఒక యాభై రూపాయలు అలా ఇచ్చేవారు. అట్లా వాళ్ళ ఇంటి అప్పట్లో నూట అరవై రూపాయలు ధ్యానాంధ్రప్రదేశ్, నూట యాభై రూపాయలు నూట అరవై రూపాయలు. సో అప్పుడు వాళ్ళు మూడు నెలలు మూడు నెలల పాటు వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి అట్లా కలెక్ట్ చేసుకునేవాడిని. నేను అడ్రస్ ఇస్తే అప్పుడు ధ్యానాంధ్రప్రదేశ్ రమాదేవి గారు ఉండేవాడు. నేను ఎన్ని అడ్రస్లు ఇస్తే అన్ని అడ్రస్లకి వాళ్ళు బుక్స్ పంపించేసేవారు. నేను డబ్బులు మెల్లిమెల్లిగా తర్వాత పంపించేవాడిని. వీళ్ళందరి దగ్గర కలెక్ట్ చేసి నేను పంపించేవాడిని. అట్లా అలాగా ధ్యాన జగత్ పుస్తకం ధ్యానాంధ్రప్రదేశ్ని నేను రమాదేవి గారి ఇంటికి వెళ్ళటం, ఆ రమాదేవి గారు వెళ్ళినప్పుడు పాత ధ్యానాంధ్రప్రదేశ్ పుస్తకాలు ఇవ్వటం, అవన్నీ నేను ఎవరైతే ధ్యానాంధ్రప్రదేశ్ కడతారో వాళ్ళందరికీ ఈ ధ్యానాంధ్రప్రదేశ్ ఇచ్చి వాళ్ళ చేత సంవత్సర సందా కట్టించేవాడిని. ఇట్లా అలాగా ఈ ధ్యానాంధ్రప్రదేశ్ ధ్యాన జగత్తో నాకు ఆ పరిచయం ఏర్పడటం, తర్వాత కేశవరాజు గారు మా జిల్లాకు రావటం, ఆయనతో నలభై ఆరు మండలాలు తిరిగి డిఈఓలకి, ఎంఆర్ఓలకి, ఎండిఓలకి ఇట్లా మండలాల వారీగా మేము టీచర్స్కి ట్రైనింగ్ ఇవ్వటం, అట్లనే ఎండిఓలకి, ఎంఆర్ఓలకి ఇవ్వటం, అలాగే పోలీసెస్కి ఇవ్వటం, ఇట్లా ఎవరు వచ్చినా వాళ్ళ ద్వారా ఆ జిల్లా అంతా తిప్పి వాళ్ళందరితో ఆ కార్యక్రమాలన్నీ చేసేవాళ్ళు. సో అప్పటి నుంచి నాకు రెండు వేల ఐదు నుంచి కేశవరాజు గారితో నాకు ఆ పరిచయం ఉంది. రెండు వేల నాలుగు నుంచి కేశవరాజు గారితో పరిచయం ఉండటం, ఆ పరిచయంతో మేము ఎన్నో పత్రి గారితో ఎన్నో ట్రెక్కింగ్స్కి వెళ్ళటం, ఆ ప్రతి ట్రెక్కింగ్కి నేను మా జిల్లా నుంచి ఒక నలభై యాభై మందిని నేను ఎప్పుడు తీసుకెళ్ళేవాడిని. దానికి కేశవరాజు గారు ఆర్గనైజర్గా ఉండేవారు, నన్ను ఆర్గనైజర్గా పెట్టేవారు, ఆయన టూర్ ఏర్పాటు చేసేవారు, పత్రి గారు ఆయనకి చెప్పేవారు. ఇట్లా ఆయనతో ఆ రెండు వేల నాలుగు నుంచి ఈ రోజు వరకు కేశవరాజు గారితో అనుబంధం ఉంది. అలాగే ఆయన ధ్యాన జగత్తుకి కూడా ఏర్ప ఆయన అయిన కాడి నుంచి మేము అట్లా లక్ష సందాలప్పుడు రెండు వేల పన్నెండు లక్ష సందాలు అన్నప్పుడు కూడా నేను వెస్ట్ గోదావరి నుంచి నెలకి ఐదు వేల పుస్తకాలు నేను తీసుకుని కలెక్ట్ చేసి జిల్లా అంతా పంచిపెట్టి చేసేవాడిని. ఇట్లా ధ్యాన జగత్తో మాకు ఆ అనుబంధం అలా ఉంది. సో మరి ఇట్లా ధ్యాన జగత్తో మాకు అనుబంధం ఉంది. ఇప్పటికి కూడా మేము ప్రతి గ్రామంలోనూ ప్రతి ఇంటికి ధ్యాన జగత్తుని తీసుకెళ్ళి అందరి చేత చదివించాలని, ఇంటింట ధ్యానం ప్రతి వ్యక్తి యోగి, ఇంటింట ధ్యానం ప్రతి వ్యక్తి, ఒక ఇంటింట ధ్యానం ప్రతి వ్యక్తి యోగి అవ్వాలంటే దానికి మెయిన్ ధ్యానాంధ్రప్రదేశ్ ధ్యాన జగతి పుస్తకం వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. వాళ్ళు ప్రతి ధ్యాన జగతి పుస్తకం వెళ్ళిందంటే పత్రి గారు వాళ్ళ ఇంటికి వెళ్ళినట్టే.
dhyana jagat అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించే వ్యాసాలు, ధ్యానుల దివ్య అనుభవాలు, వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించే రచనలు, ఆధ్యాత్మిక గురువుల పరిచయాలు, సందేశాలు, విశిష్ట వ్యక్తుల జీవిత విశేషాలు, పుస్తక అనువాదాలు, విశ్లేషణలు, ఆరోగ్య ఆహార విషయాలకు సంబంధించిన వివరాలు ప్రతి నెల మీ ముంగిట్లోకి వస్తున్న నవ్యయుగ ధ్యానయోగ మాసపత్రిక dhyana jagat. విదేశాలలో ఉన్న తెలుగువారందరూ ఇప్పుడు dhyana jagat డిజిటల్ కాపీని W W W dot dhyana jagat dot com website ద్వారా మీ సెల్ ఫోన్, ల్యాప్టాప్ మరి డెస్క్టాప్లలో గత సంచికలతో పాటు సరికొత్త సంచికను కూడా చదువుకోగలరు.
dhyana jagat చదివి తీరాలి. మన dhyana jagat టీం ఎంతో కష్టపడి ఈ మ్యాగజైన్ ప్రతి నెలా తయారు చేస్తోంది. ప్రతి ఇంట్లో dhyana jagat magazine తప్పనిసరిగా ఉండి తీరాలి. ఈ మ్యాగజైన్ లేకపోతే ఆ తెలుగువాడు తెలుగువాడే కాదు.
ఆ ధ్యాని ధ్యానే కాదు, ఎన్ని తెలుగు కుటుంబాలు ఉన్నాయో ప్రపంచం అంతా కూడా అందరూ ఈ మ్యాగజైన్ తెప్పించుకోవాలి. అందరూ dhyana jagat మ్యాగజైన్కి ఇతోధికంగా కాంట్రిబ్యూషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను, విరాళాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీ దగ్గర డబ్బులు ఎక్కువగా ఉంటే ఆ డబ్బును సద్వినియోగపరచుకోవాలనుకుంటే మీరు దయచేసి dhyana jagat మ్యాగజైన్కి పంపించండి.
dhyana jagat చదవండి, చదివించండి, చందాదారులు కండి, ఆత్మజ్ఞానాన్ని అందరికీ పంచండి. మరిన్ని వివరాలకు సంప్రదించాల్సిన number seven zero seven five four double nine seven double nine.